ఒకప్పుడు సైకిల్పై ఉంగరాలు, తాయెత్తులు అమ్ముకునే స్థాయి నుంచి ఇప్పుడు కోట్ల రూపాయలకు ఎదిగాడు. మత మార్పిడులను వ్యాపారంగా మార్చేసి ఇస్లామిక్ దేశాల నుంచి భారీగా నిధులను దండుకున్నాడు. ఉత్తరప్రదేశ్లో జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పేదలు, నిస్సహాయులైన కార్మికులు, బలహీన వర్గాలు, వితంతువులే ఆయన టార్గెట్. ఆర్థిక సాయం, పెళ్లిళ్లు, బెదిరింపులతో అమాయకులను ఆకర్షించి మత మార్పిడులకు పాల్పడుతున్నట్లు గుర్తించారు పోలీసులు. చంగూర్ బాబాకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు ప్రారంభమైంది.
చంగూర్ బాబా ఉత్తరప్రదేశ్లోనే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్న పేరు ఇది. ఇతని అసలు పేరు జమాలుద్దీన్. చంగూర్ బాబా పేరుతో ప్రసిద్ధుడైన ఇతనికి పీర్ బాబా, హజీ జమాలుద్దీన్ అనే పేర్లు కూడా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ బలరాంపూర్ జిల్లా మాఫీ గ్రామానికి చెందిన ఇతడు పైకి అతి సామాన్యంగా జీవించే మత గురువులా కనిపిస్తాడు. గతంలో సైకిల్ తొక్కుకుంటూ తిరుగుతూ ఉంగరాలు, తాయెత్తులు అమ్ముకునేవాడు. కానీ ఇప్పుడు వందల కోట్ల రూపాయల ఆస్తులకు అధిపతి. మరి చంగూర్ బాబా ఇన్ని ఆస్తులు సంపాదించడానికి ఏం వ్యాపారాలు చేశాడు? స్మగ్లింగ్, జూదం, మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారాలేమైనా చేశాడా? కానే కాదు. జమాలుద్దీన్ ఈ మత మార్పిడిని ఓ వ్యాపారంలా మార్చేశాడు. దీంతో అతడికి కోట్లాది రూపాయలు వచ్చిపడ్డాయి. విదేశీ ఫండింగ్తో అక్రమ మత మార్పిడుల కోసం భారీ నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. ఈ గ్యాంగ్ డబ్బు, ఉద్యోగాలు, చికిత్సల ఆశ చూపి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని పేదలు, కార్మికులు, హిందూ యువతులను ఇస్లాంలోకి మార్చేందుకు లవ్ ట్రాప్లు, బెదిరింపులు వంటి పద్ధతులను ఉపయోగించినట్లు బయటపడింది. మత మార్పిడులకు పాల్పడుతున్న చంగూర్ బాబాకు సంబంధించి విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. భారీ ఎత్తున యువతులను మత మార్పిడి చేసేందుకు వారి జాతి ఆధారంగా రేట్లు నిర్ణయించినట్లు తెలిసింది. బ్రాహ్మణ, క్షత్రియ, సిక్ యువతులకు 15 నుంచి 16 లక్షలు, బీసీ యువతులకు 10 నుంచి 12 లక్షలు, ఇతరులకు 8 నుంచి 10 లక్షలు ఇచ్చినట్లు అధికారులు నిర్ధారించారు. చంగూర్ బాబాకు ఈ విషయంలో నీతూ అలియాస్ నస్రీన్ అనే మహిళ సహకరిస్తున్నట్లు బయటపడింది. ఈవిడ బలరాంపూర్లోని సింధీ కుటుంబానికి చెందిన మహిళ. 7వ తరగతి మాత్రమే చదువుకున్న నీతు 2015లో నీతు తన భర్త నవీన్ ఘనశ్యాంతో కలిసి దుబాయ్ వెళ్లింది. ఈ సమయంలోనే వీరు ఇస్లాంలోకి మారారు. నీతు నస్రీన్ అని పేరు మార్చుకుంది. అతి తక్కువ సమయంలోనే నీతు చంగూర్ బాబాకి నమ్మకస్తురాలైంది. మత మార్పిడి నెట్వర్క్లో చురుగ్గా పాల్గొంది. పేద హిందూ కుటుంబాలను నమ్మించి చంగూర్ బాబా అద్భుతాలను వివరించి వారిని ఆకర్షించి మతం మార్చేది. మత మార్పిడి విషయంలో నీతు 2014 నుంచి 2019 వరకు 19 సార్లు యుఏఈకి ప్రయాణించిందని కూడా తేలింది.
మత మార్పిడి కార్యక్రమాల కోసం చంగూర్ బాబాకు పాకిస్తాన్, సౌదీ అరేబియా, తుర్కియే, దుబాయ్ వంటి ఇస్లామిక్ దేశాల నుంచి 300 కోట్లు వచ్చినట్టు అధికారిక వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇందుకోసం నేపాల్లో 100 బ్యాంక్ అకౌంట్లను వినియోగించినట్టు సమాచారం. చంగూర్ బాబా గత మూడేళ్లలో సుమారు 500 కోట్ల విదేశీ నిధులను అందుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. భద్రతా సంస్థలు ఇప్పటివరకు 200 కోట్లను గుర్తించగా మిగిలిన 300 కోట్లు నేపాల్ ద్వారా మళ్లించినట్టు భావిస్తున్నారు. నేపాల్లోని ఏజెంట్లు అక్కడ డబ్బు విడ్రా చేసి భారత్లోని చంగూర్ బాబా నెట్వర్క్కి అందజేసినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఏజెంట్లకు 4 నుంచి 5% కమిషన్ ఇచ్చినట్టు సమాచారం. భారత్లో చంగూర్ బాబా ముఠా 40 బ్యాంక్ అకౌంట్లను లావాదేవీల కోసం వినియోగించినట్టు దర్యాప్తు వర్గాలు గుర్తించాయి. ఉత్తరప్రదేశ్ పోలీసులు ఈ మత మార్పిడి రాకెట్ను ఛేదించారు. చంగూర్ బాబా ఆయన అనుచరులు నీతును లక్నో వికాస్ నగర్లోని స్టార్ రూమ్స్ హోటల్లో అరెస్ట్ చేశారు. చంగూర్ బాబాకు ఉగ్రవాదులతో ఏమైనా లింకులున్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. చంగూర్ బాబా సామ్రాజ్యం మొత్తం నేపాల్ సరిహద్దులో ఉన్న బలరాంపూర్ జిల్లాలోని ఉత్రాలా ప్రాంతంలో ఉంది. ఈ వ్యక్తి కూడబెట్టిన వందల కోట్ల ఆస్తులను చూసి విస్తుపోయారు. ఈ కేసు దర్యాప్తు కోసం ఈడీ రంగంలోకి దిగింది. చంగూర్ బాబాకు అతడి ముఠాకు సంబంధించిన ఆస్తుల గురించి Uttar Pradesh anti terrorism squad IT శాఖ నుంచి వివరాలు సేకరిస్తోంది. తాజాగా బలరాంపూర్లోని మధుపూర్ గ్రామంలోని చంగూర్ బాబాకు చెందిన ఓ భవనం నుంచి కీలక పత్రాలను ఏటీఎస్ స్వాధీనం చేసుకుంది. చంగూర్ బాబా పూణేలో కోట్ల విలువైన ఆస్తులను కలిగి ఉన్నారని, అతడి అనుచరుడు మహమ్మద్ అహ్మద్ ఖాన్ పేరుతో లోనోవాలాలో 16 కోట్ల ఆస్తిని కొనుగోలు చేశారని ఎస్టీఎఫ్ నివేదించింది. జమాలుద్దీన్ చేస్తున్న వ్యవహారాలన్నీ బయటికి రావడంతో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సీరియస్ అయ్యారు. అతను ఒక నేరస్తుడని, మహిళ గౌరవంతో ఆడుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. జమాలుద్దీన్ కార్యకలాపాలు సామాజిక వ్యతిరేకమే కాకుండా దేశ వ్యతిరేకమని అన్నారు. చంగూర్ బాబా భారీ దందా బయటపడిన తర్వాత యూపీ ప్రభుత్వం రంగంలోకి దిగి అక్రమంగా నడిపిస్తున్న చంగూర్ బాబా ఆస్తులు, దర్గాలను పూర్తిగా నేలమట్టం చేసింది. ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించిన చంగూర్ బాబా ఇంటిని బుల్డోజర్తో కూల్చివేసింది. ఈ ఇంటిని ఆయన తన సన్నిహితురాలు నీతు పేరిట నిర్మించారు. ఈ భవనాన్ని కూల్చేందుకు 9 బుల్డోజర్లను మోహరించారు. అయినా కేవలం 20 గదులు, ఓ హాల్ని మాత్రమే కూల్చగలిగారు. ఇందులోని 40 గదులు అనుమతులు లేకుండా నిర్మించుకున్నాడని తేలింది. ఈ భవనంలో అత్యంత విలాసంగా జీవించేవాడని చెప్తున్నారు. ఈ భవనం కేంద్రంగా చంగూర్ బాబా గత 15 ఏళ్లుగా ఇస్లాంలోకి మత మార్పిళ్లు చేస్తున్నాడని తేలింది.